హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. అందరికీ జై తెలంగాణ. ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే పరిస్థితులను పూర్తి స్థాయిలో కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎలా ఉండబోతుంది ఈడ పరిస్థితులు అనే అంశాన్ని కూడా మీ అందరికీ కూడా ఈరోజు నిజాలను నిగ్గు తేల్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మిత్రులారా, మీరు అందరూ గుర్తుపెట్టుకోరి, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఎట్లుంది అనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి ప్రధానంగా కూడా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అసలు ఏం జరుగుతున్నది మన తెలంగాణలో? కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న అంశాలేంది? గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? ఎందుకు భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి అనేక రకాలుగా నిందాపనిందాలు వేయడం కానీ, ఫేక్ ప్రచారం చేయడం కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా సమర్థవంతంగా పనిచేస్తున్న కేసీఆర్ను గద్దె దించడం వెనుక జరిగిన కుట్రలేంటి, కుతంత్రాలేంటి, ఆ అంశాలన్నింటిని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈరోజు యావత్తు తెలంగాణ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా YRTV news channel నిలబడాలి, కలబడాలి, పోరాటం చేయాలి, ప్రజల పక్షాన ఉండాలి. ఇది ప్రజల యొక్క మాట. నేనేమంటున్నానంటే మీ అందరూ కూడా మాకు ఆర్థిక సపోర్ట్ అని చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్తో పాటు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా సహకారాన్ని అందించండి. ఎందుకంటే మనం పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎలా ఉంది అనే విషయాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను మిత్రులారా. ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన ఈ 40 రోజుల పరిపాలనలో ఏం జరిగింది, మరో 60 రోజులలో ఏం జరగబోతుంది, నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉందా, ఉంటే ఏ మేరకు నిరూపించుకునే ప్రయత్నాన్ని చేస్తుంది? కేవలం హంగులు ఆర్భాటాలతో ఏర్పడిన ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే మాటలు చేస్తున్నవన్నీ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా జీర్ణించుకుంటారా? ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశాలకు సంబంధించి ఒక్కొక్కటిగా కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లేకపోతే ఈ YRTV news channel మనకు చాలా అవసరం, తెలంగాణ ప్రాంత బిడ్డలుగా అందరికీ అవసరం అనుకునే వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు కూడా అందించండి. పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎట్లెట్లుంటుంది అనే విషయానికి సంబంధించి కూడా మీ అందరికీ క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను.